హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కోకోనట్ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కోకోనట్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారండి. కానీ బిస్కెట్స్ తినాలంటే బేకరీకి వెళ్ళి కొనుక్కొని తినాలి. కానీ ఈసారి ఆ విధంగా కాకుండా కోకోనట్ బిస్కెట్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూద్దాము. ముందుగా మనము షుగర్ను మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పొడిలా వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కరిగించుకున్న నెయ్యిని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న షుగర్ పౌడరు నెయ్యిలో మంచిగా కలిసే విధంగా విస్కర్ తోటి ఐదు నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం వేసిన షుగర్ పౌడరు ఉండలు లేకుండా ఈ విధంగా నెయ్యిలో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. మనకి కొబ్బరి పొడి బయట షాపుల్లో ఈజీగానే దొరుకుతుందండి. అలాగే ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు జల్లించి పెట్టుకున్న మైదా పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half table spoon baking soda వేసుకున్న తర్వాత మనం వేసిన మైదాపిండి కొబ్బరి పొడి నెయ్యిలో కలిసేటట్టుగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనము బిస్కెట్స్ ప్రిపేర్ చేసినాం కాబట్టి పిండిని మనము చపాతీ పిండి కలిపేసుకుంటాం కదండి, ఆ విధంగా గట్టిగా నొక్కుతూ కలపకుండా ఓన్లీ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫింగర్స్ తోటి మాత్రమే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ అండి. మనం కనుక కరెక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుంటే చేసిన ప్రతిసారి బిస్కెట్స్ పర్ఫెక్ట్గా కుదురుతాయండి. చూడండి, ఫైనల్లీ ఇక్కడ మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం పిండి తీసేసుకొని ముందుగా రౌండ్ షేప్ బాల్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేసేసుకొని బిస్కెట్ షేప్లో చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కొబ్బరి పొడి వేసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదండి, ఆ విధంగా కొబ్బరి పొడిని మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్కి చుట్టూరా అప్లై చేసేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బిస్కెట్స్ కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలండి. మనం ఈ విధంగా నెయ్యి రాసి ప్లేట్లోకి పెట్టేసుకుంటే బిస్కెట్స్ బేక్ అయిన తర్వాత ప్లేట్కి అతుకుపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ నేనైతే బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు బిస్కెట్స్ బేక్ చేసుకోవడానికి నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో సాల్ట్ వేసేసుకొని స్టాండ్ పెట్టేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకున్నా. వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా గిన్నెలోకి మంచిగా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి.
ఇరవై నిమిషాల తర్వాత మనకి ఇక్కడ కోకోనట్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని బేక్ చేసేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ మనకి కోకోనట్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని వేడిగా ఉన్నప్పుడు టచ్ చేస్తే మనకు సాఫ్ట్గా ఉన్నట్టుగా అనిపిస్తాయండి. అందుకని చెప్పేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత కనుక చూస్తే క్రిస్పీగా చాలా బాగా వచ్చేస్తాయి. ఓకేనండి, కోకోనట్ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మరి బిస్కెట్స్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.